Welcome to P M nine news. నేను మీ ఈశ్వరెడ్డి. తర్వాత ఈరోజు మొన్న గతంలో సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఎన్నికల వాగ్దానంలో ఖచ్చితంగా ఈ యొక్క డోన్ నియోజకవర్గం ఏదైతే ఉందో నంద్యాల జిల్లాకి చాలా దూరమైంది. ప్యాపిలి నుండి అంటే ప్యాపిలి అవతల గ్రామాలు ఒక నంద్యాల హెడ్ క్వార్టర్ జిల్లా చేరుకోవాలంటే దాదాపు ఒక రోజు ముందరనే పోయి మరుసటి రోజు పని చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు బూరుగల కావచ్చు, ఆ రాచర్ల, నేర్జర్ల అవన్నీ కొండవింది పల్లెలు, అటు నుండి బనగానపల్లి, బనగానపల్లి నుండి నంద్యాలకి ఆ రకంగా పోయి తిరిగి రానిలేనటువంటి, అంటే బస్ కన్వీనియంట్ ఉండదు అది. కాబట్టి ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అప్పటి అప్పుడు ఎలక్షన్ వాగ్దానంలో ఖచ్చితంగా నేను అధికారం లేకొస్తే, నేను గెలిస్తే, కూటమి ప్రభుత్వం అధికారం లేకొస్తే ఎటువంటి పరిస్థితుల్లో ఈ డోన్ నియోజకవర్గ ప్రజల ప్రయోజనాల ఆకాంక్షల మేరకు నేను ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాను. ఈ యొక్క డోన్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కర్నూలు జిల్లాలోకి తీసుకుపోతాను అని చెప్పి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానం ప్రకారమే ఈ రోజు డోన్ ప్రజల ఆకాంక్షలు, అభిప్రాయాలు నెరవేర్చినట్లు పూర్తి స్థాయిలో ఇప్పుడు జిల్లాల పునర్విభజన జరిగి ఆల్రెడీ గజెట్ అంటే నోటిఫికేషన్ డైరెక్ట్ గవర్నమెంట్కి ఒక జీవో కూడా పాస్ చేయబోతున్నారు. కాబట్టి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు అనుకున్నట్లు ఈ మాటను నెరవేర్చుకున్నట్టే ఈ యొక్క కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఏ గారు ఏవైతే వాగ్దానాలు చేసినారో చాలా వాగ్దానాలు నెరవేర్చకపోయినప్పటికీ ఇది ప్రధానమైనటువంటి వాగ్దానం. అంటే చిన్న చిన్న ప్రయోజనాలు నష్టం జరగవచ్చు, ఇంకోటి జరగవచ్చు, కానీ ఇది అతిపెద్ద నష్టం జరిగేటువంటిది. అంటే వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. సామాన్యుడు కలెక్టర్ ఆఫీస్ చేరుకోవాలంటే దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు, నూట ముప్పై కిలోమీటర్లు ప్రయాణించడమే కాకుండా వసతులు లేని గ్రామాలు అసలు కలెక్టర్ ఆఫీస్ ముఖం చూసే పరిస్థితి కాదు. కాబట్టి ఇవన్నీ ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు దానికి పట్టుదల బట్టి డోన్ నియోజకవర్గాన్ని కర్నూలులో చేర్పించుకోవడం జరిగింది. తర్వాత ఎప్పుడు కూడా ఈ యొక్క వాగ్దానం నెరవేర్చినారో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు డోన్ ప్రజలు హర్షధ్వానాలతో ఆయనకి నీరాజనం పట్టే పరిస్థితి మరలా కనపడతా ఉంది. చూస్తూనే ఉండండి పిఎం నైన్ న్యూస్.